ఇక మహబూబ్ నగర్ పేరు వంశీచందర్ రెడ్డి, ఈయన రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఈయనను గెలిపించుకోవడానికి శతదా ప్రయత్నం చేస్తాడు. వయస్సు 44, విద్యార్హత ఎంబీబీఎస్, సామాజిక వర్గం ఓసీ. ఇక పేరు డీకే అరుణ, వయస్సు 64, విద్యార్హత ఇంటర్, ఇక సామాజిక వర్గం ఓసీ. ఇక పేరు శ్రీనివాస్ రెడ్డి, వయస్సు 65 సంవత్సరాలు, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ. ఇక ఇక్కడ ముగ్గురు కూడా హేమ హేమీలే. ఒకరు రేవంత్కు సంబంధించిన శిష్యుడు, మరొక వరకు జాతీయ పార్టీకి సంబంధించిన నమ్మకం, ఇంకొక వైపు కేసీఆర్నే నమ్ముకున్న వ్యక్తి. సో ముగ్గురికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి. ఇక ఖమ్మం, ఇక ఖమ్మం రచ్చరచ్చగా మారి చివరికి ఏదో ఒకరిని అయితే ఎట్లయింది అనేది కూడా చూడొచ్చు. ఇక రఘురామ్ రెడ్డి బీకామ్ PGDCA, విద్యార్హత, వయస్సు 63, సామాజిక వర్గం ఓసీ. ఇక వినోద్ రావు బీజేపీ పార్టీకి వయస్సు 51, ఇక విద్యార్హత MBA, OC Velama. ఇక నామా నాగేశ్వరరావు వయస్సు 66, విద్యార్హత డిగ్రీ, సామాజిక వర్గం ఓసీ అంటూ కూడా చూస్తున్నాం. సో ఖమ్మానికి సంబంధించి అన్ని స్థానాలు కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందే. కానీ ప్రజలు ఇప్పుడు ఆ తీర్పు ఇస్తారా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక